అంటే జనరల్గా ఎలా ఉందంటే ఇప్పుడు చిన్న సినిమాలు పెద్ద సినిమాలు అని ఎందుకు అంటానంటే ఈ ప్రొడక్షన్ వాల్యూస్, మేము ఇంత బడ్జెట్ ఇవ్వగలం ఇంతలోనే చేయండి అనేటప్పుడు ఆటోమేటిక్గా అన్నీ తగ్గుతాయి.
అవును. అవును.
సో అలాగే దీంట్లో కూడా ఏంటంటే లిమిట్లెస్ లే మీకు ఆ లిమిట్ అనేది లేకపోవడం వల్ల మంచి సాంగ్ వచ్చి ఉంటుంది.
అవును. వాళ్ళు ఒకటే, మీరు బడ్జెట్ గురించి ఆలోచించకండి, సాంగ్ మాత్రం అద్దరిపోవాలి. సో దాని తగ్గట్టు మాస్టర్ అదే విధంగా కంపోజ్ చేశారు. మాస్టర్ అన్నట్టు మేము కూడా అదే విధంగా కష్టపడ్డాం, ఎంజాయ్ చేసాం.
సో ఎంత ఎంత తీసుకున్నావు?
అది చెప్పకూడదు, <laughs>
ఇక్కడికి వచ్చేసరి చూసారు అన్నీ చెప్తారు, ఇవి మాత్రం చెప్పరు.
అది ఎట్లా చెప్ పర్లే, బాగానే ఇచ్చారు, బాగానే తీసుకున్నారు.
ఇప్పుడు చూడండి ఆన్సర్ ఎంత వస్తుంది పర్ సాంగ్కి ఎంత
సాంగ్ అది అంటే లైక్ సాంగ్ని బట్టి, వాళ్ళు ఎక్కడ షూట్ అనుకుంటున్నారు వాటిని బట్టి చెప్తాను నేను.
అంటే రీజనబుల్ అంటే నెక్స్ట్ ఎవరైనా అప్కమింగ్ వచ్చే వాళ్ళకి కూడా ఒక మాట చెప్పేస్తే మా Hit TV తరపున పడి ఉంటుంది.
అంటే ఎలా అంటే ప్రొడక్షన్ అలా కాదు కానీ ప్రొడక్షన్ని బట్టి, వాళ్ళు చూసుకునే విధానాన్ని బట్టి.
ఓ డెబ్బై ఎనభై
ఏ కాదు
నేనేం అనలేదు, నేను ఇక్కడ ఆపేసి
అంటే మీరు ఏం చేస్తున్నారా అని.
చెప్పండి. నేను నేను వేసుకోవచ్చు అంటే వేసేస్తా ఆ ఫిగర్.
లేదు లేదు, లైక్ ప్రొడక్షన్ని బట్టి నేను తీసుకుంటాను అనమాట, వాళ్ళు మాట్లాడే బట్టి, ఆ సాంగ్ని బట్టి.
సార్ మీ హైయెస్ట్ ఇప్పటి వరకు తీసుకున్న హైయెస్ట్ బడ్జెట్ ఎంత, హైయెస్ట్ రెమ్యునేషన్?
ట్వంటీ ల్యాక్స్ అంటే
ఏం మాట్లాడుతున్నావు, జోకు నిజం అనుకుంటారు వాళ్ళు, కాదని చెప్పు ప్లీజ్.
సార్ నీ నోటితో చెప్తే అయిపోద్ది కదా.
అది హైయెస్ట్ బడ్జెట్ చెప్పలేను.
మాస్టర్ చెప్పు.
మాస్టర్ చెప్పండి.
నాదా వాళ్ళదా?
మీరు తీసుకుంది కదా జనరల్.
అదే కదా
ఇప్పుడు ఆయన నేను చెప్ప నేనే చెప్పేస్తా సగం, ఎందుకంటే మేము ఆ జర్నీ ఎప్పటి నుండో అవుతుంటుంది.
తీయకుంటా. నువ్వు మీరు మిమ్మల్ని అడిగితే ఇప్పుడు వీళ్ళు స్క్రీన్ మీద కనబడే వాళ్ళు, వాళ్ళు అడిగితే వాళ్ళు చెప్పాలి కదా, నేనేం చెప్తా వాళ్ళ గురించి? ఇప్పుడు నాది ఆల్మోస్ట్ మీకు తెలిసిందే ఎలా ఉంటుంది మాస్టర్స్ అనేది బిహైండ్ స్క్రీన్. వీళ్ళు ఆన్ స్క్రీన్ కదా, కొంచెం ఓవర్ యాక్షన్ ఎక్కువ ఉంటుంది.
అవును చెప్పాలి.
అంటే
ఏ నిజాలు బయట పెట్టేస్తాను.
వైజ్ ఉంటుంది అనమాట.
ఏంటి
నా over action in the sense ఆడియన్స్కి అర్థమైంది నా ఇంటెన్షన్.
బడ్జెట్లోనా
నా ఇంటెన్షన్ చాలా ప్యూర్ ఉంటుంది, మీకు తెలుసు కదా.
చాలా కష్టం అవుతుంది కవర్ చేయడం.
నా హైయెస్ట్ హైయెస్ట్ అంటే ఏం లేదు, వాళ్ళ
అంటే గుర్తు పెట్టుకోలేనంత కాదు కదా, కొంచెం తొందరగా చెప్పొచ్చు కదా.
నా
జనరల్గా ఉంటుంది కదా సమ్ అక్కడ ఇక్కడ దగ్గరలో చెప్పి ఫోన్పే చేద్దాం
అమ్మ ఎక్కడ సారీ, మీరు
అలా ఏం చెప్తాను, హై అవేం లేదు.
సార్. ఫిఫ్టీ పెడదాం, ఫిఫ్టీ వేసుకుందాం,
వేసుకోండి ఏదో ఒకటి.
వేసుకోండి అయితే అన్నట్టు ఉంది. సర్లే పోనీ నువ్వు హైయెస్ట్ అంటే ఓకే జనరల్గా ఫీల్ అవుతున్నా కాబట్టి లీస్ట్ ఎంత అది కూడా చెప్పరా?
లీస్టా
లీస్ట్ అసలు తీసుకోలేదంటావా?
తీసుకున్నాను ప్రమోషన్స్కి, స్టార్టింగ్ ప్రమోషన్స్కి తీసుకున్నాను.
కాదు నాకు కాదు కాదు బ్రో, నాకు తెలిసి నాకు తెలిసి కొన్నిసార్లు డిస్కస్ చేసినప్పుడు కొన్ని కొన్నిసార్లు రిలేషన్ కోసమో లేకపోతే పాట బాగుందని కోసమో లేకపోతే ప్రొడక్షన్ కోసమో తీసుకోకుండా చేసిన రోజులు ఉన్నాయి. ఉన్నాయా లేవా? అంటే ఉన్నాయి ఉన్నాయి కదా.
ఉన్నాయి ఉన్నాయి.
ఎందుకు మరి చెప్పలేదు? నేను చెప్పు చెప్పడం నేను వెళ్ళిపోతాను సార్. ఏంటిది
కానీ కానీ అంటే దాని వెనక చెప్పకపోవడం కారణం ఏంటంటే తీసుకున్న రోజులు ఉన్నాయి, కానీ ఇప్పుడు అట్లాంటి రోజులు కావు.
ఇప్పుడు
సో చెప్తే ఒకవేళ అలా అని మళ్ళీ అడుగుతారేమో అని అంతే.
అలా.
కి తెలిసిందే కదా! ఒక ఒక స్టార్‌డమ్ రావడం కోసం ఎంత కష్టపడతామో, వచ్చిన తర్వాత మన మీద
అంటే వాళ్ళు చేశారు కదా మాకేం చేయరు అనేది ఏమైనా క్వశ్చన్ వస్తుందేమో అని తన ఉద్దేశం.